అందరికీ నమస్కారం. varalakshmivratham రోజు పూజ ఎలా చేసుకోవాలి, సంపూర్ణ పూజా విధానం అన్నమాట. మీకు వచ్చే చిన్న చిన్న డౌట్స్ కూడా ఈ వీడియోలో మొత్తం క్లారిఫై అవుతాయి. వీడియో చివరి దాకా చూస్తేనే అర్థమవుతుంది. sravanamasam వచ్చిందంటే చాలు ప్రతి ఇంటా కూడా సందడిగానే ఉంటుంది. ముఖ్యంగా మహిళలు ఎంతో ఆతృతగా ఎదురు చూసే పండుగ varalakshmivratham. ఈ వ్రతం ఆచరించడం వల్ల అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కలుగుతాయని puranalu చెప్పాయి. మరి ఈ పవిత్రమైన వరలక్ష్మి వ్రతాన్ని ఎప్పుడు ఎలా ఆచరించాలి, దాని ప్రాముఖ్యత, varalakshmivratham రోజున ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు అనే పూర్తి వివరాలు మనము ఇప్పుడు తెలుసుకుందాం. భవిష్యోత్తర పురాణంలో చారుమతి వృత్తాంతం ప్రకారం శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలని ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే అది రెండవ శుక్రవారం, మూడవ శుక్రవారం అనే సందేహం లేకుండా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఈ వ్రతం ఆచరించడం మంచిదని చెప్తున్నారు జ్యోతిష పండితులు. దాని ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమి తేదీ ఆగస్టు 9వ తేదీ శనివారం వచ్చింది. కాబట్టి దానికి ముందు శుక్రవారం అంటే ఆగస్టు 8 నాడు varalakshmivratham జరుపుకోవాలి. కొంతమంది ఆడవాళ్లకు వ్యక్తిగత కారణాలు ఉండొచ్చు. ఇతర కారణాల వల్లనో అదే రోజు varalakshmivratham ఆచరించడం కుదరకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో చాలామంది ఏదైనా శుక్రవారం చేసుకోవచ్చని అనుకుంటూ ఉంటారు. కానీ సాంప్రదాయ గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఆచరించలేని వారు ఆ తర్వాత వచ్చే శుక్రవారాలు చేసుకోవడం మంచిదని చెప్తున్నాయి. అంతేకాని ఆగస్టు 8కి ముందు వచ్చే ఒకటో రెండో శుక్రవారాల్లో ఈ వ్రతం ఆచరించకూడదంటున్నారు జ్యోతిష్య పండితులు. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆడవారు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. అలాగే తమ కుటుంబ శ్రేయస్సు కోరుతూ, వివాహిత స్త్రీలు భక్త క్షేమాన్ని కోరుతూ మంగళగౌరి వ్రతంతో పాటు కుటుంబం అంతా ఐశ్వర్యం, ఆరోగ్యంతో జీవించాలని కోరుకుంటూ ఈ శ్రావణ శుక్రవారం రోజున varalakshmivratham జరుపుకుంటారు. ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని puranalu కూడా చెప్పాయి. శ్రావణ శుక్రవారం రోజు varalakshmivratham ఏ విధంగా చేసుకోవాలి, varalakshmivratham కొత్తగా చేసుకునే వాళ్ళు అలాగే ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్లకు చిన్న చిన్న సందేహాలు అయితే ఉంటాయి. మీకున్న ఈ సందేహాలు పోవటానికి ఈ శ్రావణ శుక్రవారం రోజు varalakshmivratham ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేయాలి, వ్రతానికి శుభ సమయం ఎప్పుడు, అలాగే ఆ రోజు పూజ పూర్తయిన తర్వాత ముఖ్యంగా చేయవలసిన పనులు, ఇవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేం చెప్పేదేంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వ్రతం ఆచరించడానికి ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఎక్కడా బూజు లేకుండా శుభ్రం చేసుకోవాలి. అలాగే వంటగది మొత్తం కూడా చాలా శుభ్రంగా ఉంచుకోండి. బొద్దింకలు లాంటివి తిరగకుండా, బూజు లేకుండా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని ఉంచుకోండి. అలాగే ఇంట్లో మాసిన బట్టలు లేకుండా చూసుకోండి.
వ్రతం చేసేవారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు మనం ఉన్నాయండి. వ్రతానికి కావలసిన వస్తువులు ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. వరలక్ష్మి వ్రతాన్ని అప్పు చేసి చేయాల్సిన అవసరం లేదు. వ్రతానికి కావలసిన సామాగ్రిలో మీ శక్తి మేరకు ఉన్న వాటిని ఉపయోగించి చేయండి. అమ్మవారికి ఎన్ని ప్రసాదాలు, ఎన్ని అలంకరణలు చేశామన్న విషయం కన్నా ఎంత భక్తి శ్రద్ధలతో చేశాము అన్నదే ఇక్కడ ముఖ్యం మనకి. సామాన్యంగా వివాహమైన తర్వాత వ్రతాలను దంపతులు ఇద్దరు కలిసి చేస్తారు. దంపతులుగా ఈ వ్రతాన్ని చేయడం ఎంతో మంగళకరం, శుభకరం కూడా. వ్రతం చేసేవాళ్ళు వ్రతం ముందు రోజు ఒక పూట మాత్రమే భోజనం చేసేటట్టు చూసుకోండి. ముత్తైదువులు సామాన్యంగా రాత్రిపూట భోజనం చేయకుండా ఉండకూడదు కనుక వారు రాత్రి భోజనం కొంచెం తీసుకునేటట్టు చూడండి. ఒకవేళ వ్రతాన్ని భార్య మాత్రమే చేస్తున్నట్లయితే అందుకు భర్త యొక్క అనుమతి ఉండాలి. భర్త యొక్క అనుమతిని తీసుకొని భర్త యొక్క ఆశీర్వాదంతో వ్రతం చేసే పీట మీద కూర్చోవాలి. ఎందుకు అంటే ఒక స్త్రీకి అందరికన్నా గొప్పవాడు ఎవరు అనగా భర్త అని స్వయంగా సుందరకాండలో సీతాదేవి తనని నిర్బంధించిన రాక్షస స్త్రీలతో చెప్తుంది. వ్రతం ప్రారంభించిన తర్వాత ఎవరితోనూ మాట్లాడకండి. అలా చేస్తే దానిని వ్రతభంగం అని అంటాము. varalakshmivratham అనగా లక్ష్మీదేవి పటాన్ని మాత్రమే ఉంచుకొని ఆరాధించాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ నారాయణతో కూడిన లక్ష్మిని ఆరాధించాలి అని పురాణాల్లో చెప్పారు. వరలక్ష్మీదేవిని ఆవాహనం చేసే కలశాన్ని గోడకి ఆనుకొని ప్రతిష్ఠించకూడదు. ఎందుకంటే పూజ పూర్తయిన తర్వాత కలశాన్ని 3 సార్లు ప్రదక్షిణం చేయటం ముఖ్యం. గోడకు ఆనుకొని కలశాన్ని ఉంచటం వలన ప్రదక్షిణ చేయలేము. స్త్రీలు నమస్కారం చేసుకోవటానికి వీలుగా ఉండాలి. పూజ అయిన తర్వాత వ్రతం యొక్క కథను చెప్పుకొని ఒక ముత్తైదువుని వరలక్ష్మీదేవిగా భావించి ఆమెకు vayanam ఇచ్చి భోజనం పెట్టాలి. ఉదయం పూజ అయిన తర్వాత సాయంత్రం వీలైనంత మంది ముత్తైదువుని పిలిచి తాంబూలాలు ఇచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం varalakshmivratham ఆచరణకు కొన్ని స్థిర లగ్నాలైతే ఉన్నాయి. ఆ సమయంలో వ్రతాన్ని చేసుకుంటే అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయని పండితులు చెప్తారు. సింహలగ్న పూజ ముహూర్తం ఉదయం 6 గంటల నుంచి 6:54 వరకు, 9 గంటల నుంచి 2 నిమిషాల వరకు ఉంది. ఒకవేళ ఈ సమయంలో చేసుకోవటం వీలు కానట్లయితే ఆ తర్వాత వచ్చే స్థిరలగ్నంలో చేసుకోవచ్చు. వృశ్చిక లగ్న పూజ ముహూర్తం మధ్యాహ్నం 1:19 నుండి 3:33 వరకు ఉంది. కుంభలగ్నం పూజా ముహూర్తం సాయంత్రం 7:29 ప్రారంభమవుతుంది. రాత్రి 9:06 వరకు ఈ లగ్న ముహూర్తం ఉంటుంది. వృషభ లగ్న పూజా ముహూర్తం అర్ధరాత్రి 12:25 నుండి అర్ధరాత్రి 2:25 వరకు ఉంటుంది. కానీ మనం సహజంగా అర్ధరాత్రి పూజా కార్యక్రమం చేయము కాబట్టి చివరి స్థిరలగ్నం మినహాయించి మిగతా 3 త్రిలగ్నాల టైంలో ఏదో ఒక శుభముహూర్తంలో varalakshmivratham ఆచరించడం అద్భుతమైన శుభ ఫలితాలు పొందవచ్చని జ్యోతిష్కులు చెప్తారు. భక్తితో వేడుకుంటే వరాలందించే లక్ష్మి వరలక్ష్మీదేవి. ఆ వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టల నియమాలు అవసరము లేదు. ఈ వ్రతాన్ని నమ్మకంతో, విశ్వాసంతో, సాంప్రదాయంతో ఆచరించేటప్పుడు కుటుంబంలో ఐశ్వర్యం, శాంతి, సంతోషం ఉంటాయి. varalakshmivratham ఎంతో మంగళకరమైంది. ఈ వ్రతాన్ని చేయటం వలన లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగలిగా ఉండేందుకు ఈ వ్రతం ఆచరించటం తప్పనిసరి. లక్ష్మీదేవి సంపదనిచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్య సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవన్నీ కూడా ఎన్నో ఉన్నాయి. వర అంటే శ్రేష్టమైన అర్థమని కూడా ఉంటుంది. varalakshmivratham ఆచరించే రోజున సూర్యోదయానికి మునిపే నిద్రలేచి అభ్యంగన స్నానం చేయాలి, తలంటు పోసుకోవాలి. సాధారణంగా ముత్తైదువులు వట్టి తల మీద నీళ్లు పోసుకోకూడదు. తలకి కొద్దిగా నూనె పెట్టుకొని తలస్నానం చేయటం మంగళప్రదం. తర్వాత ఇల్లు శుభ్రం చేసి గుమ్మాలకి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకొని మామిడి తోరణాలు కట్టి గుమ్మానికి ఇరువైపులా బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గుని వేసి పసుపు కుంకుమ పూలతో ఆ ముగ్గుని అలంకరించుకోండి. ఆ తర్వాత ఈ వ్రతం చేసేవాళ్ళు పసుపు, ఎరుపు, ఆకుపచ్చ, బంగారు వర్ణం, ఆరెంజ్ లేదా గులాబీ రంగు ఉండే పట్టు చీర కట్టుకుంటే చాలా మంచిది. పట్టు వస్త్రాలు శుభమంటారు. పట్టు వస్త్రాలు ధరించి మనం నిండుగా రెడీ అయిన తర్వాతే అమ్మవారికి వ్రతం చేసుకోవాలి. తులసికోట దగ్గర దీపారాధన చేసుకోవాలి. తర్వాత ఇంటిలో పూజ గదిలో ఈశాన్య మూల గోమయంతో అలకాలి. ఒకవేళ గోమయం అందుబాటులో లేకపోతే నీటితో శుభ్రంగా కడిగి పసుపు నీటిని చల్లి ఒక మండపం ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యపిండితో అష్టదళ పద్మ ముగ్గు వేయండి. ఆ తర్వాత పీట వేసి పీట మీద అరటి ఆకు వేసి బియ్యం పోయాలి. బియ్యం మీద పంచపల్లవాలు అంటే మద్ది ఆకు, అశ్వత్థామ వృక్షం, నిమ్మ ఆకు, మర్రి చెట్టు ఆకు, చామంతి లేదా జామ ఆకులు పరిచి దాని మీద ఒక స్వచ్ఛమైన నీటితో నిండి ఉన్న కలశం ఉంచి తాజా మామిడి ఆకులు మరియు పసుపు రాసిన కొబ్బరికాయ పైన ఉంచండి. కలశం ప్రాముఖ్యత: ప్రాణం, శక్తి, చైతన్యం ఇవన్నీ నీటి ద్వారానే ప్రసారమవుతాయి కనుక కలశం వ్రతానికి ప్రధానం. అలాగే కలశానికి చందనం మరియు కుంకుమ పుయ్యాలి. మండలం మీద ఉంచటానికి, మండపం మీద ఉంచటానికి ముందు కలశానికి చుట్టూ వస్త్రం మరియు పసుపు తాడుని కట్టాలి. కొంతమంది కలశంపై వరలక్ష్మి చిత్రం, పువ్వుల హారంతో, ఆభరణాలతో అలంకరిస్తారు. అలంకరణ అనేది మన మనసుకి తోచిన విధంగా మన వద్ద ఉన్న ఆభరణాలను బట్టి చేసుకోవచ్చు. ఇందుకు పరిమితులు లేవు. అలంకరణ పూర్తయిన తర్వాత దీపాలలో ఆవు నెయ్యి పోసి ఒత్తులు ఉంచి దీపం వెలిగించాలి. అమ్మవారికి ఆవు నెయ్యి అంటే ప్రీతి. నెయ్యి అందుబాటులో లేకపోతే ఎప్పటిలాగానే నువ్వుల నూనెను వాడుకోవచ్చు. నైవేద్యాలను సిద్ధం చేసుకొని అమ్మవారికి పళ్ళాలలో సిద్ధంగా ఉంచుకోండి. అలాగే పళ్ళు, పువ్వులు కూడా సిద్ధంగా ఉంచుకోండి. 2 పసుపు ముద్దలు తీసుకొని ఒక పసుపు ముద్దతో వినాయకుడిని, మరొక దానితో అమ్మవారిని తయారు చేసుకొని తమలపాకుపై ఉంచి కలశం వద్ద సిద్ధంగా ఉంచుకోండి. ఈ కలశాన్ని పసుపు, కుంకుమ పూలతో అలంకరించుకోవాలి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత వ్రతాన్ని ప్రారంభించాలి. పూజ ప్రారంభానికి ముందు తెల్లటి దారాన్ని 5 లేదా 9 పోగులు తీసుకోవాలి. ఆ దారానికి పసుపు రాసి పవిత్రతను కలిగించాలి. దానిపై 5 లేక 9 పువ్వులు ఉంచి అదే సంఖ్యలో ముళ్ళు వేసి ఒక తోరాన్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా సిద్ధం చేసిన తోరాలను పీఠం వద్ద ఉంచి పసుపు, కుంకుమ, అక్షతలతో పూజించాలి. ఈ తోరాలను పూజించిన అనంతరం మాత్రమే ప్రధాన పూజ ప్రారంభించాలి. ఇది పవిత్రతకు, శ్రద్ధకు ప్రతీకగా భావించబడుతుంది. ఇప్పుడు వ్రతం చేసుకునే స్థలంలో చెక్కపీటపై కొత్త ఎరుపు వస్త్రాన్ని పరిచి దానిపైన మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి, గణపతి విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోండి. తర్వాత అమ్మవారి విగ్రహం లేదా ఫోటో దగ్గర బియ్యం పోసి దానిపై నీటితో నిండిన కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆపై లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలను పూలమాలలు వేసి అలంకరించుకోండి. అనంతరం నెయ్యి దీపం వెలిగించండి. అగరబత్తీలను వెలిగించి ముందుగా గణపతిని పూజించండి. ఆ తర్వాత పూలు, కొబ్బరికాయ, చందనం, పసుపు, కుంకుమ, అక్షతలు సమర్పించండి. ఇప్పుడు వరలక్ష్మి పూజను ప్రారంభించండి. పూజ చేసే సమయంలో వరలక్ష్మి వ్రత కథను చదవాలి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని కూడా చదువుకోవాలి. చివరికి హారతి ఇచ్చి అమ్మవారికి ఇష్టమైన 9 లేదా 5 రకాల నైవేద్యాలు, పులిహోర, పాయసం, శనగలు, చలిమిడి, వడపప్పు, బూరెలు వంటివి సమర్పించాలి. ఆ తర్వాత ప్రసాదాలను ఇంటికి వచ్చిన వారందరికీ పంచి ముత్తైదువులకు పసుపు, కుంకుమ, పండ్లు, శనగలతో తాంబూలమెట్టి vayanam ఇవ్వండి. పూజలో మనం ఎంతమంది ముత్తైదువులకి vayanam ఇవ్వాలి అని అవి ముందే ఆ వాయనాలన్నీ కూడా ఒక ఇత్తడి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ సిద్ధంగా ఉంచుకొని పక్కనుంచుకోండి. మీరు ఇచ్చే వాయనంలో ముఖ్యంగా ఉండవలసిన వస్తువులు ఏమిటంటే ఒక జాకెట్ ముక్క లేదంటే చీర, పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, ఆకు, వక్క, అరటిపండ్లు, శనగలు. వీటితో పాటు మీరు విడిగా ఏమైనా ఇవ్వాలనుకుంటే ముత్తైదువులకి వాయనంగా సమర్పించుకోవచ్చు.
వాయనంలో నానబెట్టిన శనగలు ఇవ్వటం వలన మీకున్న జాతక దోషాలు పోతాయి అని పండితులు చెప్తారు. అలాగే వచ్చే మాసాల్లో అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా ఉండాలని వాయనంలో శనగలు ఇస్తారు. అలాగే అమ్మవారికి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి ధూపం తప్పనిసరిగా వేసుకోండి. ఇలా అమ్మవారికి ధూప దీప నైవేద్యం సమర్పించుకున్న తర్వాత మంగళహారతి అయితే ఇవ్వండి. ఈ వ్రతాన్ని ఉపవాసం ఉండి ఆచరిస్తే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వారు ఒక పూట పండ్లను లేదా పాలను మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహార పదార్థాలను పొరపాటుగా కూడా తీసుకోకూడదు. ముఖ్యంగా వ్రతం చేసిన రోజు మాత్రం మంచం పైన అస్సలు పడుకోకండి, నేలపైన పడుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఇలా అమ్మవారి పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాత ఒక ముత్తైదుకైనా సరే vayanam ఇచ్చి భర్త కాళ్ళకు నమస్కారం చేసి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మన ఉపవాసాన్ని చెల్లించాలి. అప్పుడు భోజనం చేయాలి. మిగిలిన వాయనాల తర్వాత అంటే సాయంత్రమైనా మనం ఇచ్చుకోవచ్చు. ఇంటికి వచ్చిన ముత్తైదువుని కూర్చోపెట్టి కాళ్ళకు పసుపు రాసి గంధము కుంకుమ పొట్టు పెట్టిన తర్వాత ఇస్తినమ్మ vayanam అని vayanam ఇవ్వాలి. vayanam ఇచ్చేటప్పుడు తమలపాకుల తొడుమలు మన వైపు ఉండే విధంగా చూసుకోండి. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం varalakshmivratham రోజు ఈ పనులు చేస్తే మాత్రం మీకు జీవితాంతం కష్టాలు తప్పవు. అవేంటో కూడా తెలుసుకుందాం. శ్రావణ శుక్రవారం రోజున varalakshmivratham చేసేవారు అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కోపతాపాలు తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టడం, తిట్టుకోవటం వంటివి అసలు చేయకండి. చాలా ప్రశాంతంగా ఉండండి. మహిళలు varalakshmivratham చేసేటప్పుడు జుట్టు విరబోసుకొని పూజలో కూర్చోవద్దు. ఇలా చేయటం ద్వారా మంచి ఫలితాలైతే రావు. జుట్టు విరపోసుకోకుండా ఒక జడ అల్లుకొని పూలు పెట్టుకోండి. ఇలా చేస్తేనే అమ్మవారు తృప్తి చెందుతారు. అపరిశుభ్రమైనవి అంటే ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకోకండి. పెళ్ళైన స్త్రీలు అయితే తప్పక చీర కట్టుకోండి. పెళ్లి కాని ఆడపిల్లలైతే సాంప్రదాయ వస్త్రాలు అంటే లంగా ఓణి లాంటివి వేసుకోండి. ఇంట్లో దుర్గంధం లేకుండా సాంబ్రాణి లేదా అగరబత్తీల పొగ శుద్ధి చేసి వేసుకోండి. ఇల్లంతా పూజ చేసేటప్పుడు మనసంతా అమ్మవారిపైనే లగ్నం చేయాలి. ఇతర విషయాలు ఏమీ ఆలోచించకూడదు. అదేవిధంగా స్త్రీలు రెండు చేతులకు గాజులకు, కాళ్లకు పసుపు, నుదిటిన బొట్టు, కళ్ళకు కాటుక, పాపిట్లో కుంకుమ, కాళ్లకు పట్టీలు సాంప్రదాయంగా ధరించి అమ్మవారిని పూజించాలి. అలాగే ఈ రోజున సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. ఈ పవిత్రమైన రోజున మాంసాహారానికి దూరంగా ఉండండి. స్తోమతని బట్టి పూర్తి భక్తి శ్రద్ధలతో పూజలు చేయండి. మనసులో భక్తి లేకుండా పేరుకు పూజలు చేయకూడదు.
varalakshmivratham చేసుకునే సమయంలో ఇంట్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి. ఏ ఒక్కరూ మిస్ కాకుండా చూసుకోండి ఇంట్లో ఉన్నవాళ్ళు, లేకపోతే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. అందరూ కలిసికట్టుగా పూజలు చేయటం అత్యంత నిష్ఠతో చేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. పూజ చేసే సమయంలో మధ్యలో లేవకూడదు. వంట మధ్యలో ఉందని, పాలు పొంగుతున్నాయని మధ్యలో లేచి పనులు చేయకూడదు. అలా పూజల్లో నుంచి మధ్యలో లేచి వెళ్తే మీరు చేసే పూజకు ఫలితం దక్కదు. అలాగే చాలామంది చెప్పులు పక్కకు విడవకుండా గుమ్మానికి ఎదురుగా విడిచిపెడుతూ ఉంటారు. ఇది చాలా పెద్ద దోషం. అలా చేయడం వలన ఇంట్లోకి రావాలనుకున్న లక్ష్మీదేవి అటు నుంచి అటు వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది. వరలక్ష్మి వ్రతాన్ని మేము చెప్పిన విధంగా అత్యంత నియమనిష్టలతో చేయండి. ఈ శ్రావణ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతాన్ని విశ్వాసంతో, సాంప్రదాయబద్ధంగా, నిష్ఠతో ఆచరించడం ద్వారా జీవితంలో శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం, సౌభాగ్యం లభిస్తాయనే నమ్మకం ఉంది. ఈ పూజలో ఒక్కొక్క చిన్న అంశాన్ని కూడా శ్రద్ధగా చేయటం ద్వారా అనేక సుఫలితాలు ఉంటాయి మనకి. అలాగే కొన్ని అపచారాలు, అలసత్వాలు, అపనమ్మకాలు, అజాగ్రత్తల వల్ల మాత్రం అమ్మవారి కృపను కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ varalakshmivratham మనం అందరం కూడా సంపూర్ణమైన భక్తితో, శుద్ధమైన శరీరం, శుద్ధమైన మనసుతో సాంప్రదాయాన్ని పాటిస్తూ కుటుంబ సభ్యులందరినీ కలుపుకొని ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా నియమనిష్టలతో జరుపుకుందాం. చిన్న తప్పులే జీవితాంతం దోషాలు తెచ్చిపెడుతూ ఉంటాయి. అందువల్ల వరలక్ష్మి వ్రతాన్ని అశ్రద్ధ కాకుండా సంపూర్ణ శ్రద్ధతో చేసేటప్పుడు మాత్రమే అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. ఈ varalakshmivratham ద్వారా ధన సంపద మాత్రమే కాదు, శాంతి, ఆరోగ్యం, కుటుంబ ఐక్యత, సద్బుద్ధి, సద్గతి వంటి సంపదలు కూడా మనకి లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.